ఇదే సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తన బడ్జెట్తో పాటు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే డాక్యుమెంట్ కూడా ఒకసారి బయటికి తీద్దాం. ఎందుకంటే ఇదే బడ్జెట్తో పాటు ఆయనంతట ఆయనే ఆయన హయాంలో ఆయన ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఒక్కసారి బయటికి తీస్తే, ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో తాను రిపోర్ట్ తాను socio economic report page number three hundred and seventy nine, అటువైపున్న table ఒకసారి చూడండి. Page number three hundred and seventy nine చూస్తే ఎంఎస్ఎంఈ సెక్టర్, ఇది కొంచెం బ్లో అప్ చేయను, ఆ పక్క కొంచెం కొంచెం బ్లో అప్ చేస్తే ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎంఎస్ఎంఈ సెక్టార్లోనే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కేవలం ఆయన హయాంలో ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మందికి మాత్రమే ఉద్యోగాలు అందుబాటులోకి తీసుకురాగలిగితే చంద్రబాబు నాయుడు గారు, ఇది వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు వైఎస్ఆర్సీపీ కల్పించినట్టుగా ఆయనంతట ఆయనే ఆయన ప్రవేశపెట్టిన socio economic survey report budget డాక్యుమెంట్స్తో ప్రవేశ.